తమిళనాడులో second biggest city Coimbatore railway station ఇప్పుడు రాబోతుంది. అక్కడ కనిపిస్తుంది మనకి. మొత్తానికి మార్నింగ్ 8 వరకు కోయంబత్తూర్కి చేరుకున్నాం. ఈవినింగ్ 6కి మనం డెస్టినేషన్ రీచ్ అవుతాం. ఇంకో 10 అవర్స్ జర్నీ ఉంది మనకి. ఇక్కడ చూడొచ్చు, Coimbatore railway junction, railway station చాలా పెద్దది. ఇక్కడ చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. మనకి ప్లాట్ఫామ్ అటువైపు వస్తుంది. శ్రీమణి ఉద్భవ్ కోయంబత్తూర్లో ఉన్నాడు. Coimbatore railway station platform number 2కి మన ట్రైన్ అయితే వచ్చింది. మార్నింగ్ కాబట్టి టిఫిన్స్ చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ఇంకో సైడ్ 8 గంటల 1 నిమిషం అయింది. 5 మినిట్స్ స్టాప్ తర్వాత మన బండిని అయితే స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఆన్ టైం లోపలనే ఇప్పుడు వెళ్తుంది. ఇక్కడ నుండి సరిగ్గా ఇంకా 400 కిలోమీటర్ల దాకా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. దాదాపుగా 10 గంటల వరకు ప్రయాణం ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు మన డెస్టినేషన్ త్రివేంద్రంకి చేరుకోవడం జరుగుతుంది. త్రివేంద్రం వెళ్ళాక అక్కడ నుండి వేరే కాడికి వెళ్ళాలా లేదా అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. Okay friends, Coimbatore railway station దాటుతుంది. చక్కటి గ్రీనరీ మనకు కనిపిస్తుంది. బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ రైల్వే.
ఉదయాన్నే షూటింగ్ మొదలు పెట్టాం. నైట్ పడుకుందాం అనుకున్నాం కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. స్లీపరే కానీ అన్రిజర్వ్లో ఎలాగైతే కూర్చుంటారో అలా కూర్చున్నారు అందరూ నైట్. ఇక్కడ ఒక చిన్న లేక్ అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ ఫ్లైఓవర్ ఉంది. ఈ ఫ్లైఓవర్ పైన మనం గత 2 సంవత్సరాల క్రితం సరిగ్గా ఇదే డేట్కి మనం ఇదే ఊరికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఊటీకి వెళ్ళాము. చూడొచ్చు ఇక్కడ ఫ్లైఓవర్. కేరళలోకి ఎంటర్ అయ్యాం ఇప్పుడే. ప్లాట్ఫామ్ నెంబర్ 3కి రావడం జరిగింది. ప్లాట్ఫామ్ నెంబర్ 4 అండ్ 5 ఇటు పక్క చూడొచ్చు మనం. అక్కడ ఒక ట్రైన్ ఉంది, 6104. ఇప్పుడే మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుండి బయటికి వెళ్తుంది. ఇప్పుడే మనం స్టేషన్ దాటుతున్నాం, పాలక్కాడ్ జంక్షన్. ఇప్పుడైతే మనం Palakkad junction prepaid AC waiting hall. Kerala రైల్వేను ఆనుకొని ఉన్న ఇళ్లను మనం చూడవచ్చు. ఇప్పుడు ఇంటి పక్కనే ప్లాట్ఫామ్ ఉంది. ఒట్టపాలెం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఒట్టపాలెం రైల్వే స్టేషన్లో ఉన్నాం మనం. ఇది కేరళలో ఉంటుంది. చాలామంది ఇక్కడ దిగారు, మళ్ళీ ఎక్కుతున్నారు. వడకాన్ చెర్రీకి మనం ఇప్పుడు చేరుకున్నాం. సిటీ అవుట్స్కట్ చూడొచ్చు మనం, మంచి గ్రీనరీ ఉంది. వడకాన్ చెర్రీ రైల్వే స్టేషన్ ఇప్పుడు రాబోతుంది. మనం పేరు చూడొచ్చు ఇక్కడ, వడకాంచెర్రి స్టేషన్ వస్తుంది ఇప్పుడు.
Vadakkanchery station in Kerala. ప్లాట్ఫామ్కి అయితే నెంబర్లు పెట్టారు ఇక్కడ. కోచ్ నెంబర్ 21 అట్లాగా పెట్టారు. తిరుసూర్ స్టేషన్ రాబోతుంది. మా ప్రియమణి చేతులు పెట్టాడు. తిరుసూర్ స్టేషన్లో ప్రయాణం నడుస్తుంది. తిరుసూర్ స్టేషన్ అయితే వచ్చింది ఇక్కడికి. చూడవచ్చు ఇక్కడ తిరుసూర్ స్టేషన్. చాలామంది ప్రయాణికులు అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. విపరీతమైన జనం అయితే ఉన్నారు ఇక్కడ. ఇంతమంది జనాలు ఏంట్రా బాబు కేరళ నుంచి. శబరి ఎక్స్ప్రెస్లో ఇంతమంది జనాలు. నెక్స్ట్ స్టాప్ మనకు అలువా రాబోతుంది. ప్రస్తుతానికైతే ఈ స్టేషన్ ఎండ్ అవుతుంది, తిరుచూర్. చూడొచ్చు తిరుచూర్ స్టేషన్ని.
446 Trichur Guruvayur Unreserved Express.
Escalator కూడా ఉంది ఇక్కడ. చూడొచ్చు. తిరుసూర్ బాయ్. అలువా స్టేషన్కి అయితే వచ్చినాం ఇప్పుడు. ఇది చూడొచ్చు అలువా స్టేషన్. ఇక్కడికి 40 మినిట్స్ లేట్గా ట్రైన్ అయితే తీసుకొని వచ్చిండు. మనకు తెలంగాణలో 120 స్పీడ్ నడిపారు, కానీ ఎందుకో కేరళకు వచ్చిన తర్వాత 70-80 కంటే ఎక్కువ స్పీడ్ మెయింటైన్ చేయట్లేదు. Ernakulam stations welcomes to Ernakulam స్టేషన్లో చూడండి ఎలా వ్యూ ఉందో. వ్యూ అయితే చాలా బాగుంది. ఎర్నాకుళం టౌన్ చక్కగా రౌండ్గా తిరుగుతుంది.
మీరు చూస్తున్నది Ernakulam city railway station. 6 minutes తర్వాత ఇక్కడ నుంచి ట్రైన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. తెలంగాణలో మొత్తం 120 స్పీడ్ వరకు వెళ్ళిన ఈ ట్రైను ప్రస్తుతం కేరళలో 80 to 90 speed మాత్రమే వెళ్తుంది. కొట్టాయం జంక్షన్కి వచ్చాం. 1:31 అయింది ఇక్కడికి. कोट्टायम स्टेशन आपका स्वागत करता है। విపరీతమైన సౌండ్ అయితే వస్తుంది, brake sound. Kottayam station escalator AC waiting hall. Okay. Kottayam station నుంచి ఇప్పుడే ట్రైన్ బయలుదేరింది. శబరి వచ్చే వాళ్ళకు చాలామందికి ఈ స్టేషన్ ఐడియా ఉంటుంది. కొట్టాయం చూడొచ్చు, ఇంకా ఇప్పుడే స్టేషన్ దాటుతుంది ఇది. చంగనసెర్రి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ నుండి ఇంకా 143 కిలోమీటర్స్ అయితే ఉంటుంది త్రివేంద్రం సెంట్రల్కి. చూడవచ్చు, ఇక్కడ ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. ఇది చెంగనూరు రైల్వే స్టేషన్. ఇక్కడ ఏదో రాసి పెట్టుంది, చూడొచ్చు స్టేషన్. అయ్యప్ప స్వామి భక్తులు ఇక్కడికి చాలామంది దిగుతారు ఇక్కడికి చెంగనూరుకు. మావెల్లి రైల్వే స్టేషన్. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ప్రస్తుతానికి కాయంకుళం జంక్షన్కి అయితే చేరుకున్నాం. ఇంకో 107 కిలోమీటర్లు వెళ్తే మన గమ్యస్థానం అనేది చేరుకుంటాం. ఇప్పటికే ఒక రోజు దాటింది. ఓకే ఫ్రెండ్స్, కాయంకుళం జంక్షన్ నుంచి ఇప్పుడే ట్రైన్ బయలుదేరింది.
కరునాగపల్లి స్టేషన్కి అయితే వచ్చినాం మనం. కొల్లాం జంక్షన్, కొల్లాం జంక్షన్కి వచ్చాము. ఇక్కడ నుంచి త్రివేంద్రం. చూడండి, ఇక్కడ చాలా వెహికల్స్ అనేది పార్క్ చేశారు. చాలా ట్రైన్స్ అనేది పార్క్ చేసి ఉన్నాయి. Unreserved, reserve. Kollam junction welcomes you. మనకు ప్రకటించిన షెడ్యూల్ కంటే దాదాపు 40 నిమిషాల ముందుగానే ఇక్కడికి వచ్చింది. మరి ఇక్కడ ఏం చేస్తారు అనేది ఒకసారి చూడాలి. కొల్లాం జంక్షన్ కనిపిస్తుంది. ఇక్కడే చాలాసేపు ఆపినా ఆపొచ్చు, ఎందుకంటే షెడ్యూల్ టైం కంటే ముందే వచ్చింది, బిఫోర్ వచ్చింది. దాదాపు 40 నిమిషాల పాటు ఇక్కడే కొల్లాం జంక్షన్లో ఉంచారు, ఇంకా టైం కాలేదని. కొల్లం స్టేషన్ నుండి ఇప్పుడే బయలుదేరాము. దాదాపు 45 నిమిషాల పాటు ఇక్కడే ఈ ట్రైన్ను నిలిపేశారు, ముందుగా వచ్చిందని. నెక్స్ట్ రెండు స్టేషన్లు మాత్రమే ఉన్నాయి. ఇంకొక 60 కిలోమీటర్లు వెళ్తే మన డెస్టినేషన్ వస్తుంది. స్టేషన్ ఇప్పుడు ఆపుతుంది. దగ్గరలో ఉన్నాం. వర్కాల శివగిరి దగ్గర క్రాస్ అవుతున్నటువంటి ట్రైన్ చూడొచ్చు. మంచి బ్యూటిఫుల్ లొకేషన్. వర్కాల శివగిరి దగ్గర ఇది ఒక ప్యాసింజర్ను క్రాసింగ్ పెట్టారు. ఇందాకే వందే భారత్ పోయింది ఇక్కడ నుంచి, ఆరెంజ్ కలర్ వందే భారత్. ఇక్కడ ఇటు పక్కన ఒక ప్యాసింజర్ లాంటిది ట్రైన్. ఓకే. చాలా పేర్లు ఉన్నాయి వీటికి. వర్కాల శివగిరి నుండి మన ట్రైన్ అయితే లాస్ట్ డెస్టినేషన్ త్రివేంద్రం సెంట్రల్కి బయలుదేరింది. ఇక అక్కడికి ఎంతలో తీసుకెళ్తాడో చూడాలి. వర్కాల శివగిరి, ఇది త్రివేంద్రం సెంట్రల్కు వెళ్ళేటప్పుడు చివరి స్టేషన్. Bye bye.
ఎక్స్ప్రెస్ ఒకటి చూడొచ్చు మనకి ఇక్కడ. రైట్. చివరిగా మన destination Trivandrum central railway station ముందు రాబోతుంది. త్రివేంద్రం సెంట్రల్ రైల్వే స్టేషన్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ చాలా ట్రైన్స్ అలాగే ఇంజన్స్ కూడా ఉన్నాయి. చూడవచ్చు, ఇప్పుడు మనం మన destination Trivandrum central TVC station code వచ్చి TVC, Thiruvananthapuram central. Train కూడా రెడీగా ఉంది. తిరువనంతపురం కొల్లాం. చివరిగా 30 గంటల ప్రయాణం తర్వాత త్రివేంద్రానికి చేరుకున్నాం. రైల్వే స్టేషన్లో ప్రస్తుతం మనం మూడో ప్లాట్ఫారంలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ ద్వారా ఫస్ట్ ప్లాట్ఫారంకి వెళ్ళాలని చెప్పి చూస్తున్నాం. ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు రన్నింగ్ చేస్తున్నారు లిఫ్ట్ కోసం. చాలామంది ఉన్నారు లిఫ్ట్ దగ్గర, చూడవచ్చు. ఇది KSRTC bus stand. కన్యాకుమారికి డైరెక్ట్ బస్సు లేని కారణంగా నాగర్కోయిల్కి బస్సులో, ఆర్టీసీ బస్సులో ఎక్కడం జరిగింది ఇప్పుడే. అక్కడ నుండి మళ్ళీ 20 కిలోమీటర్లు ఉంటుంది కన్యాకుమారి. డే 2లో భాగంగా కన్యాకుమారి వరకు ప్రయాణం చేస్తున్నాం. శ్రీమంతుకు హాయ్. కన్యాకుమారి చేరుకున్న తర్వాత ఈ డే 2 అనేది క్లోజ్ అవుతుంది. ఓకే, 2 రోజుల నుంచి ఎండ లోపల విసిగిపోయాం. తిరువనంతపురం త్రివేంద్రంలో బస్సు జర్నీ చూడొచ్చు మనం ఇప్పుడు. తమిళనాడు డిపోకు చెందినటువంటి బస్సు ఇది. కేరళలో బస్ ఎక్కి తమిళనాడుకు రావడం జరిగింది. ఇదే తమిళనాడు స్టేట్లోని పోర్ట్ సిటీ.